నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్ వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు మండల పూజ కార్యక్రమం ఉంది. ఈ మేరకు దేవాలయ ఆవరణలోని మరి వెంకటేశ్వర స్వామి, మరి అయ్యప్ప స్వామి, మరి ఈశ్వరుని యొక్క ఆలయాలన్నీ కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఫలపుష్ప తాంబూలాదులతో ప్రత్యేక పూజల్ని కొనసాగించారు. ఈ సందర్భంగా మరి కొద్దిసేపట్లో మరి రథయాత్ర మరి అయ్యప్ప స్వామి యొక్క మూల విరాట్ అయినటువంటి రూపంలో రథంలో ఆయన ఆసీనింపచేసి ఊరేగింపును కొనసాగిస్తారు. ఇందుకు నిర్వాహకులు, అర్చకులు పూర్వంగా సర్వం సిద్ధం చేస్తున్నారు. మంగళ వాయిద్యాల మధ్య మరి కొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. కార్యక్రమం గుత్తి ఆర్ఎస్లోని ప్రధాన వీధుల్లో నుంచి ప్రయాణమవుతుంది. తిరిగి సాయంత్రం 4 గంటలకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగుతాయి.
అరే, అట్లా ఏం చేయలేదు బాబు.